హాయ్ అండి, welcome to Dhathri Ethnic Wear. Last వీడియోలో మనం మేకింగ్ పెట్టాం. మన యూనిట్లో కాటన్ శారీ ఎలా తయారవుతుంది అన్న దాని గురించి ఒక చిన్న వీడియో తీసి పెట్టడం జరిగింది కదా. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే వైట్ క్లాత్ని శారీగా ఎలా మార్చుతారు అన్నది అక్కడ చూపించినట్టుగానే మొత్తం మారిపోయాయండి. వైట్ క్లాత్ అంతా శారీస్గా మారిపోయాయి. సో ఇవి అన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ శారీస్. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి నేను హండ్రెడ్ కౌంట్ శారీస్ చేస్తున్నాము అని. వాటిల్లో కొన్ని కాంబినేషన్స్ ఈరోజు మనం చూద్దాము. సమ్మర్ వచ్చేస్తుందండి, వచ్చేస్తోంది కాదండి, ఈసారి సమ్మర్ మార్చిలోనే వచ్చేసింది. చాలా ఎండలుగా ఉన్నాయండి. సో ఈ సమ్మర్కి మంచి ప్రైజెస్తో మంచి సమ్మర్ ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేసానండి. హండ్రెడ్ కౌంట్ శారీస్ తోటి pure cotton sarees, hundred count sarees. ఈరోజు మన వీడియోలో ఈ త్రీ కలర్ కాంబినేషన్స్ చూద్దాం. మన ఫస్ట్ శారీ చూద్దామా? White and golden yellow combination అండి ఇది. శారీ వచ్చి మీకు ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి శారీ. కింద జిగ్జాగ్గా ఒక బ్లాక్ ప్రింట్ వస్తుంది, దానిపైన బుటీస్ వస్తాయి బ్లాక్స్తో. హండ్రెడ్ కౌంట్లో కూడా the best క్వాలిటీని మనం ఎంచుకోవడం జరిగిందండి. The best క్వాలిటీకే వెళ్ళాము. తక్కువ ప్రైజెస్లో మంచి క్వాలిటీ మీ దాకా అందించాలనేది మా ప్రయత్నం. దీని పళ్ళు ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి. ఒక డైమండ్ షేప్లో బ్లాక్స్ వేశారు. సేమ్ ఇక్కడ వచ్చిన బ్లాక్ ఇక్కడ డైమండ్ షేప్లో వేయడం జరిగింది. చాలా బాగుందండి పళ్ళు, చాలా అందంగా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో బ్లౌజు. అలాగే అండి శారీ కట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ సిక్స్ వరకు ఉంటుందండి. బ్లౌజ్ మాత్రం వన్ మీటర్ వస్తుంది, పెద్ద పన్న వన్ మీటర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి eight double nine A P Telangana free shipping, summer offer అండి. చీర నచ్చితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చండి pink pink cement colour sari అండి. ఇది శారీ ఇలా వస్తుంది. మన యూనిట్ నుంచి hundred count sarees first time launch చేస్తున్నామండి. సో లాంచింగ్ ఆఫర్గా ప్రైస్ కూడా ఎయిట్ డబల్ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది చూసారు కదండి శారీ, పింక్ శారీకి సిమెంట్ కలర్తో బార్డర్ అండి, డబల్ సైడ్ బార్డరు. అలాగే పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుందండి. దీని blouse cement colour blouse. Next combination అండి. ఇది లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పానండి, నాకు ఈ కాంబినేషన్ భలే నచ్చేసింది అసలు. ఆలివార్ కాంబినేషన్ అండి. ఆలివారు లెమన్ ఎల్లో, చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం. శారీ అంతా ఇలా వస్తుందండి. బార్డర్ పైన ఒక బ్లాక్ ప్రింట్ వచ్చింది, దాని కింద ఇంకొక బ్లాకు, దానిపైన దానిపైన ఇంకొక బ్లాకు, ఇలా త్రీ బ్లాక్స్తో బార్డర్ని సెట్ చేసాము. మధ్యలో బంచెస్, టూ సైడ్స్ అలాగే వచ్చిందండి బార్డరు, మధ్యలో డబల్ కలర్తో బంచెస్. ఇది పళ్ళు అండి. పళ్ళుకి కూడా మంచి డిజైన్. దీని బ్లౌజ్ వచ్చి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి ఆలివార్తో బార్డర్. కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకో కాంబినేషన్ ఇది గోల్డెన్ ఎల్లో. ఇందాక మనం వైట్ శారీ చూసాం కదా, ఇది గోల్డెన్ ఎల్లో శారీ. ఆపోజిట్లో శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ టెంపుల్ బార్డర్ అండి, వైట్ టెంపుల్ వస్తుంది, గోల్డెన్ ఎల్లో శారీ వస్తుంది. దీనికి వైట్ బ్లౌజ్ అండి. మొత్తం బ్లౌజ్ అంతా ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది, గోల్డెన్ ఎల్లో బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. దీని పళ్ళు చూద్దాం. పళ్ళు కూడా వైట్ పళ్ళు వచ్చింది. భలే ఉన్నాయండి ప్రింట్స్, కలర్ఫుల్గా ఉంది పళ్ళు. ఇది పళ్ళు. నెక్స్ట్ కాంబినేషను పింక్ అండి, పింక్ సిమెంట్ కలరు. ఇది కూడా టెంపులేనండి. క్లాత్ విషయంలో మాత్రం మేము అసలు కాంప్రమైజ్ కాకుండా తెచ్చామండి. చాలా బాగుంది క్లాత్. పదే పదే ఈ క్లాత్ గురించి చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నాకు అంత అందంగా అనిపిస్తోంది ఆ క్లాత్. అంతేకాదండి, వన్ ట్వంటీ కౌంట్ శారీస్ తీసుకున్న వాళ్ళంతా కూడా క్లాత్ గురించి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు వాళ్ళు. సో ఇది కూడా అంత రెస్పాన్స్ తీసుకొస్తుందండి ఇది కూడాను. ఆ నమ్మకం ఉంది ఈ క్లాత్ మీద. చాలా బాగుంది క్లాత్. నేను చెప్పటం కన్నా మీరు ఒకసారి కొనుక్కొని కట్టి ఫీల్ అవ్వండి, అర్థమవుతుంది. ఈ ఈ శారీ అండి. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిందండి, పింక్ మీద సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. పింక్ మీద పింక్ తోటి ప్రింట్ వచ్చింది. టెంపుల్లో వచ్చేసి ఇదిగోండి ఇలా టెంపుల్లో బంచ్ వచ్చింది. టెంపుల్ కలరు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది బ్లౌజ్. దీని పళ్ళు చూద్దాం.
సిమెంట్ కలర్తో పళ్ళు, టెంపుల్లో వచ్చిన బంచే పళ్ళులో కూడా వచ్చింది డబల్ కలర్తో, గ్రీన్ అండ్ పింక్ తోటి ఫిల్లింగ్ ఇచ్చారండి. సో ఇది శారీ. నెక్స్ట్ శారీ అండి, లెమన్ ఎల్లో ఆలివర్ కాంబినేషను. ఇది కూడా టెంపుల్ బార్డరేను. ఇలా ఉంటుందండి శారీ అంతా. టెంపుల్లో స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, శారీ అంతా ఇలా బంచెస్ వచ్చాయి. దీని పళ్ళు ఆలివర్తో ఇలా పళ్ళు వస్తుంది, క్రాస్ లైన్స్ వచ్చి క్రాస్గా బంచెస్, మ్యాంగోస్ ఇలా ఉందండి. దీని బ్లౌజు ఆలివర్. నెక్స్ట్ శారీ అండి. ఇది లాస్ట్ వీడియోలో మనం బ్రషింగ్ చేస్తూ ఒక శారీ పెట్టామండి. లాస్ట్ వీడియో చూసిన వాళ్ళందరికీ గుర్తుండే ఉంటుంది ఆ శారీ అండి. ఇది ప్లెయిన్ శారీని రెడీ చేసాం కదండి లాస్ట్ వీడియోలో మనం, మేకింగ్ వీడియోలో. ఆ శారీ ఇలా రెడీ అయిందండి ఫైనల్గా. ఆ శారీ చీర అంతా ఇలా వస్తుంది. ఇదండి దీని పళ్ళు ఇలా వచ్చింది. చాలా అందంగా ఉందండి చీర. ఇంత అందమైన చీర కేవలం ఎయిట్ నైంటీ నైన్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే లాంచింగ్ ఆఫర్లో. చీర నచ్చితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, ఆలివార్ శారీ. శారీ అంతా ఇలా వస్తుందండి, ఇలా డిజైన్ వస్తుంది, క్రాస్ లైన్. శారీ అంతా ఇలా ఉంటుంది. దీని పళ్ళు ఇదండి, పళ్ళు ఇలా వచ్చింది. ఇది పళ్ళు. దీని బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఎల్లో బ్లౌజ్ వస్తుంది, lemon yellow blouse. All over sari, lemon yellow blouse. Price కేవలం eight double nine, A P Telangana free shipping. Interest ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ప్లెయిన్ శారీ అండి. ఇది అంటే రెండో కలర్ రాలేదు దీంట్లో. ప్లెయిన్ శారీని ఇలా మొత్తం బ్లాక్ ప్రింట్స్ తోటే శారీకి బార్డర్ కానీ, పైన బార్డరు, కింద డబల్ బార్డరు అంతా బ్లాక్ ప్రింట్ తోటే తెచ్చాము.
Cotton sarees అండి, సమ్మర్లో కట్టుకుంటుంటే హాయిగా ఉంటుందండి. అందులో ఎలాంటి మిక్సింగ్ లేని కాటన్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది మనకి అలాంటి కాటనేనండి మనది. సో శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. కింద డబుల్ బార్డరు, మధ్యలో చిన్న బుటీసు. శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింట్, పైన మళ్ళీ సింగిల్ బార్డరు. దీనికి పళ్ళుని ఇలా డివైడ్ చేసాం. పళ్ళు పళ్ళు ఇలా డివైడ్ అయింది దీనికి. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, cement colour contrast blouse. Next sari నేను అన్నీ చూపించట్లేదండి మీకు, కొన్ని శారీస్ మాత్రం చూపిస్తున్నాను. ఇది కూడా గోల్డెన్ ఎల్లో ప్లెయిన్ శారీ అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. పైన కింద బార్డర్ లాగా ఒక బ్లాక్ వస్తుందండి, మధ్యలో బుటీస్ వస్తాయి. పళ్ళు పళ్ళు ఇలా ఉంటుందండి. చాలా రిచ్గా ఉందండి పళ్ళు లుక్ మాత్రం. దీనికి contrast pink colour blouse, same బ్లాక్తో హ్యాండ్స్కి వచ్చి ఉంటుంది. భలే ఉందండి చీర. Next sari white and golden yellow combination. ఇది వన్ సైడ్ బిగ్ బార్డర్ అండి. ఇది పళ్ళు, చాలా బాగుందండి పళ్ళు. ఇలా బార్డర్లో బంచెస్ వచ్చాయండి, చిన్న చిన్న బంచెస్. పైనంతా ఇలా ఆల్ ఓవర్లో ప్యాటర్న్, బాక్స్ ప్యాటర్న్ అంటారు దీన్ని. బాక్సెస్ బాక్సెస్గా వేస్తారు. బాక్స్ మధ్యలో చిన్న నెమలి. బాగుందండి శారీ. ఈ బ్లాక్స్ తోటి, ఈ బ్లాక్స్ వచ్చిన బ్లాక్ తోటి వైట్ బ్లౌజ్కి మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ అండి. ఇలా ఇది బ్లౌజ్. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీస్ అన్నీ కూడా అండి డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. సమ్మర్ కదా, కాటన్ శారీస్ డైలీ వేర్కి కంఫర్ట్గా ఉంటాయండి. సో అలా బాగుండాలి, రోజువారీ కట్టుకోవడానికి బాగుండాలి అన్నట్టుగానే లాంచ్ చేస్తున్నాము. ఇది కూడా బాగుందండి శారీ. సిమెంట్ కలరు, కొంచెం డార్క్ సిమెంట్ కలరు, దానికి పింక్ గ్యాప్ బార్డర్.
బార్డర్ అంతా ఆల్ ఓవర్ వచ్చిందండి ప్రింట్. పైనేమో బంచెస్ బంచెస్. దీని పళ్ళు ఇది, దీని పళ్ళు పింక్ పళ్ళు. బార్డర్లో ఎలా అయితే ఆల్ ఓవర్ వచ్చిందో పళ్ళు అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ వచ్చిందండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. దీనికి పళ్ళు కలరు బ్లౌజ్ పింక్ బ్లౌజ్. చాలా కంఫర్ట్గా ఉంటాయండి సమ్మర్లో కాటన్ శారీస్. ఈ వేడిని తట్టుకోవాలి అంటే కాటనే కరెక్ట్. డైలీ వేర్కి శారీస్ చాలా బాగుంటాయండి. నెక్స్ట్ శారీ ఆలివార్ శారీ అండి. లెమన్ ఎల్లో గ్యాప్ బార్డరు. ఈ శారీస్ అన్నీ కూడా అండి యూనిట్లో రెడీ అయ్యి ఫ్రెష్గా మీ దగ్గరికి వచ్చేస్తున్నాయి. అలాగే ప్రైస్ కూడా కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీ లాంచింగ్ ఆఫర్ని మీరు మిస్ కాకండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ చాలా తక్కువ, ఎయిట్ డబల్ నైన్ మాత్రమే. ఈ శారీ వచ్చేసి ఆలివార్ శారీ అండి. లెమన్ ఎల్లో గ్యాప్ బార్డర్ భలే ఉందండి చీర. ఫోల్డింగ్లో కన్నా ఓపెన్ చేస్తే చాలా అందంగా ఉంది చీర. దీనికి లెమన్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా అండి గ్యాప్ బార్డర్ పైన మళ్ళీ ఇంకొక బార్డర్ తోటి రెండు బార్డర్స్ వేసాడండి. గ్యాప్ బార్డరు కింద ఒక బార్డరు పైన ఒక బార్డరు వేసాడు. దానిపైన ఇంకొక బ్లాక్తో బార్డరు డివైడ్ చేశాడు. చాలా బాగుందండి శారీ. సో ఇవండి ఈరోజు మనం చూసిన శారీస్ అన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ బ్లాక్ ప్రింట్స్ కానీ చాలా బాగున్నాయండి. లాంచింగ్ ఆఫర్ కింద జస్ట్ ఎయిట్ డబల్ నైన్కి A P Telangana free shipping. Launching offer miss అవ్వకండి. ఏ చీర నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. కామెంట్స్ అంటే ఇక్కడ ఒక విషయం గుర్తొచ్చిందండి. లాస్ట్ మనం పెట్టిన మేకింగ్ వీడియో ఉంది కదండి, ఆ మేకింగ్ వీడియోకి లలిత రామినేని గారు ఒక మంచి కామెంట్ పెట్టారండి, మమ్మల్ని బ్లెస్ చేస్తూ. చాలా సంతోషం అనిపించింది. Thank you అండి. ఇంకొన్ని కలర్ కాంబినేషన్స్తో మంచి బ్లాక్ ప్రింట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, లాంచింగ్ ఆఫర్స్ని మిస్ అవ్వకండి. Thank you, thanks for watching.